Medaram Maha Jathara వైభవంగా ముగిసింది. భక్తకోటిని ఆశీర్వదించిన మేడారం దేవతలు వన ప్రవేశం చేశారు. గిరిజన పూజారులు గద్దెల వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ భక్తులు సమర్పించిన బంగారాన్ని కొన్ని ముడుపులను సేకరించారు. తర్వాత ప్రధాన వడ్డెలు ఆయా దేవతలను తీసుకుని వారి వారి నిజ స్థానాలకు తీసుకెళ్లారు. దీనిపై మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం. గిరిజనుల ఆరాధ్య దైవం ఆసియాలోనే అతిపెద్ద వేడుక మేడారం మహాజాతర ఘట్టం ప్రశాంతంగా ముగిసింది. తుది పూజల అనంతరం జనం మధ్య నుంచి వనంలోకి దేవతలు వెళ్లే ప్రక్రియ ముగిసింది. మేడారం గద్దెల నుంచి వనదేవతల ఊరేగింపు చేపట్టారు. అమ్మవార్లు తరలి వెళ్తున్న క్రమంలో భక్తజనం జయ జయ ధ్వానాలతో వీడ్కోలు పలికారు. తల్లులు మళ్లీ రెండేళ్లకు మళ్లీ తరలి రావాలంటూ వేడుకున్నారు. అమ్మలు వనానికి కదిలే వేళ మేడారంలో చిరుజల్లులు పలకరించాయి. నాలుగు రోజుల పాటు అట్టహాసంగా జరిగిన గిరిజన జాతరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి దాదాపు కోటిన్నర మంది తరలివచ్చి వనదేవతలను దర్శించుకున్నారు. అనంతరం ప్రధాన వడ్డెలు ఆయా దేవతలను తీసుకుని వారి వారి నిజస్థానాలకు తీసుకెళ్లారు. సారమ్మను కన్నెపల్లి ఆలయానికి, సమ్మక్కను చిలుకల గుట్టకు, పడిగిద్దరాజును పూనుకొండ్లకు, గోవిందరాజులను కొండాయికి తరలించారు. నాలుగు రోజుల జాతరలో సమ్మక్క సారక్క దేవతలకు పలువురు ప్రముఖులు మొక్కులు తీర్చుకున్నారు. C M Revanth Reddy, governor Tamilisai Soundararajan, speaker Gaddam Prasadarao, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అర్జున్ ముండాతో పాటు రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, విప్ రామచంద్ర నాయక్ అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా ఈసారి కోటి ముప్పై ఐదు లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని మంత్రి సీతక్క వెల్లడించారు. మేడారం జాతర విజయవంతంగా నిర్వహించామని సీతక్క పేర్కొన్నారు. జాతర విజయవంతం అవడానికి కృషి చేసిన ప్రజలు, అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జాతరలో వసతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్ల నిధులు మంజూరు చేసిందన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తమ వంతు కృషి చేశామని తెలిపారు.
ఈ జాతర నిర్వహణ కోసం మరి అత్యధికంగా నిధులిచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, గతంలో వచ్చినటువంటి వరదల మూలంగా మేడారం అంతా కూడా వరదలతో ముంచెత్తి ఇక్కడన్నటువంటి ప్రాంతం అంతా రోడ్లు కానీ, అదేవిధంగా ఇతరత్ర రూమ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ అన్ని పాడైపోతే వాటిని రిపేర్ చేసుకోవడము, నేషనల్ హైవేను స్పీడప్ చేసుకోవడము, ఉన్న రోడ్లను మెయింటెనెన్స్ చేసుకోవడము, కొత్త రోడ్లను క్రియేట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా మేము వీలైనంత వరకు బెటర్ సర్వీస్ ఇవ్వడం కోసం మంచి దర్శనాలు జరగాలని అందరం ఇక్కడటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు, పూజారులు, ఇతర అడిషనల్ కలెక్టరు, ఇతర శాఖల దాదాపుగా మరి ఇరవై శాఖల అధికారులు ఇక్కడ మన జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడ్డారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Bureau report, Doordarshan news.